నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క, you looking very beautiful today.
Oh, thank you, thank you. You are always beautiful and charming.
ఇట్లా మీరు ఇదవుతుంది అనమాట, ఏమంటారు, మీ గ్లో అలాగా రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును. అవునా? No, you are always a real beautiful girl.
Thank you so very much.
With smile, with beautiful smile.
Thank you అక్క.
<laughs>
శుక్రవారం అమావాస్య వస్తుంది అక్క, అసలు అమేజింగ్ కదా.
చాలా విశేషమైన రోజు అసలు. చాలా విశేషం.
జ్యేష్ఠ మాసం అబ్జర్వ్ చేస్తే అక్క, శుక్రవారమే అష్టమి రావడం, ఏది బహుళపక్షము శుక్లపక్షం రెండు శుక్రవారాలు వచ్చాయి.
రెండు శుక్రవారాలు వచ్చింది.
ఈసారి పౌర్ణమి కూడా శుక్రవారం వచ్చింది, అమావాస్య కూడా శుక్రవారం వచ్చింది.
శుక్రవారం వచ్చింది.
అసలు బ్యూటిఫుల్ కదా.
చాలా అమావాస్య శుక్రవారంతో కలిసి రావటం అనేది చాలా విశేషము. అయితే ఈసారి ప్రత్యేకత ఏంటంటే పద్మక యోగం ఏర్పడుతుంది. ఎందుకు అంటే రవిచంద్రులు ఇద్దరు కూడా ఒకే నక్షత్రంలో వస్తున్నారు కాబట్టి పద్మక యోగం.
ఓ ఓకే,
పద్మక యోగం అంటే లక్ష్మీ యోగం అనే చెప్పాలి.
డెఫినెట్లీ.
అసలు అందరూ కూడా ఆ రోజు లక్ష్మీదేవిని పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఎంత అంటే మీకు ఎంతో కొంత సమయమైనా లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే చాలా మంచి ఫలితం. ఇక ముఖ్యంగా అమావాస్య అంటేనే దానాలకి ప్రతీక. ప్రతి అమావాస్య కూడా దానాలు చేయాలి, చేస్తే మంచిది అని అంటారు. అలాగా ఈసారి అమావాస్య ఏంటంటే పితృదేవతలకి ఎవరైతే దానాలు చేస్తారో ఎటువంటి దోషాలైనా కూడా నివృత్తి జరుగుతాయి అని మన శాస్త్రం చెప్తుందన్నమాట. మన శాస్త్రం ప్రతి ఒక్క రోజుకి అంటే ఒక్కొక్క రోజుకి కూడా ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏకాదశికి, అమావాస్యకి, అష్టమికి, పౌర్ణమికి. అలా ఈ శుక్రవారంతో వచ్చిన అమావాస్య రోజు చక్కగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అక్క. శుక్రవారం అంటేనే మీరు ఇందాకన్నట్టుగా అమ్మవారికి, ప్రత్యేకించి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది.
అవును,
అమావాస్య, దీపావళి అమావాస్యకి కూడా లక్ష్మీదేవికి ఎంతలా మనం పూజలు చేసుకుంటాం అందరికీ తెలిసిందే కదా.
అవును.
సో చాలా రేర్ గా కూడా వస్తుంది అమావాస్య శుక్రవారం రావడం అనేది కదా.
అందుకే ఇలాంటి రోజుని సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైతే చాలా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో పద్మిని, అలాంటి వాళ్ళకి ఇలాంటి అవకాశం అంటే భగవంతుడు ఇలాంటి అవకాశాలు కల్పిస్తారు అని మనం తెలుసుకోవాలి. ఆ రోజు ఏం చేయాలంటే లక్ష్మీ అమ్మవారికి అందరు ఆవు నెయ్యితో దీపం పెడతారు.
అవును.
కానీ ఆవు నెయ్యితో పాటు రోజ్ ఆయిల్ అని ఉంటుంది.
ఓ
రోజ్ ఆయిల్ అంటే చాలా ఇష్టం అమ్మవారికి.
ఓకే,
రోజ్ ఆయిల్తో దీపం పెడితే ఇంకా మంచిది.
ఆ సుగంధం వస్తూ ఉంటుందా?
సుగంధం వస్తూ ఉంటుంది రోజ్ ఆయిల్ అన్నమాట.
ఓ ఓకే ఓకే
దాంతో అలాగే రోజ్ ఆయిల్ కానీ జవ్వాది కానీ ఒకవేళ ఆవు నెయ్యి దీపం పెట్టినా కూడా అందులో జవ్వాది వేయండి. ఒకవేళ రోజ్ ఆయిల్ మాకు దొరకలేదు అని అంటే జవ్వాది అంటే చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారికి.
ఓకే.
జవ్వాది వేసి దీపం పెట్టండి ఆ రోజు.
ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. నేను లక్ష్మీ కుబేర మంత్రం చెప్తాను.
తప్పకుండా.
ఆ మంత్రాన్ని ఆ రోజు పఠించండి. చక్కగా 108 సార్లు పఠించండి. అమ్మ మా దారిద్ర బాధలు తొలగించు తల్లి. ఇలాంటి రోజు కోసం మనం సంవత్సరం అంతా ఎదురు చూస్తాం. దీపావళి అమావాస్య, దీపావళి అమావాస్య అని. అలాంటి రోజే అని కూడా చెప్పుకోవచ్చు ఇది. అంటే శుక్రవారంతో కలిసిన అమావాస్య కాబట్టి అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజుని చక్కగా మీరు మంత్రంతో, ధ్యానంతో, అమ్మవారి పూజతో వినియోగించుకోవాలి. ఇక తామర పూలు దొరికితే తెచ్చిపెట్టుకోండి.
తప్పకుండా.
ఆ రోజు ముఖ్యంగా ఉప్పు కొని తెచ్చిపెట్టుకోండి.
శుక్రవారం అంటేనే ఉప్పు కొనుక్కోవాలని చెప్తారు.
క్రిస్టల్ సాల్ట్, రాళ్ళుప్పు అనేది కొని తెచ్చిపెట్టుకుంటే మంచి ఫలితాన్ని అమ్మవారిస్తారు.
అదే రాళ్ళుప్పు. అమావాస్య రోజు మరి కొనొచ్చా ఉప్పు?
కొనొచ్చు, కొనొచ్చు.
కొనొచ్చు.
మనము అందుకే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం అమావాస్య కాబట్టి ఆ రోజు తీసుకొచ్చి పెట్టుకోవచ్చు.
తప్పకుండా.
<chuckles> తప్పకుండా.
మరి మంత్రం కూడా ఒకసారి చెప్తారక్క?
ఇది కుబేర మంత్రం ఇప్పుడు నేను చెప్పేది. ఓం యక్ష కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే. మరొకసారి చెప్తాను. ఓం యక్ష కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధం మే దేహి దాపయ స్వాహ. మే దేహి దాపయ స్వాహ. అదొక మంత్రము. ఇంకో మంత్రం అంటే కుబేర ధన ప్రాప్తి మంత్రం ఇది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
విత్తేశ్వరాయ నమః.
విత్తేశ్వరాయ నమః. మళ్ళీ చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
ఓకే.
ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
ఓకే.
ఇది చదువుకుంటే చాలా చక్కటి అనుగ్రహం అమ్మవారిది, లక్ష్మీ కుబేరులది ఇద్దరిది కూడా మనకి కలుగుతుంది.
ఎన్నిసార్లు చదువుకోవాలక్క ఈ మంత్రం?
108 సార్లు చదువుకోవాలిరా. 108 సార్లు చదువుకుంటే చాలా మంచి ఫలితాన్ని అమ్మవారు ఇస్తారు ఆ రోజు.
అద్భుతం, అద్భుతం. కుబేరుడు అంటేనే ధనానికి అధిపతి ఆయన.
అవును,
సో ఆయన అనుగ్రహం ఉంటే లక్ష్మీ కుబేర వ్రతాలు కూడా అమావాస్య రోజు చేసుకోవచ్చక్క?
చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర వ్రతం అమావాస్య రోజు చేసుకోవచ్చు, ఏకాదశి రోజు చేసుకోమని కూడా మన శాస్త్రం చెప్తుంది. గురువారాలు చేసుకోవాలి, అధిక ఫలితము. లక్ష్మీ కుబేర వ్రతం కాబట్టి లక్ష్మీ వారం చేసుకోవాలి అని చెప్పారు.
అంటే ఇప్పుడు అడగడానికి కారణం శుక్రవారంతో వచ్చింది కాబట్టి అమావాస్య చేసుకోవచ్చా అని.
చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. అమావాస్య రోజు చేసుకోవచ్చు, ఏకాదశి రోజు చేసుకోవచ్చు, అష్టమి రోజు కూడా చేసుకోవచ్చు.
అసలు ఎంత పవర్ఫుల్ అంటే మాటలో చెప్పలేం కదక్క.
చాలా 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 పవర్ఫుల్ అసలు.
అసలు ఆర్థికంగా.
ఇంకొక విశేషం ఏంటి అని అంటే ఆ రోజే వాసుదేవానంద సరస్వతి మనకి ఎవరైతే గురుచరిత్ర రాశారో ఆయన పుణ్యతిథి కూడా అప్పుడే, నిర్యాణం చెందినటువంటి రోజు, ఆయన్ని స్మరించుకోవాల్సిన రోజు కూడా ఆ రోజు.
ఆయన నిర్యాణం చెందినటువంటి రోజా. తప్పకుండా తప్పకుండా. ఆయన కూడా ఎన్నో స్తోత్రాలు అందించటం స్వామి గురించి కదక్క.
అసలు మొదట ఆయనే గురుచరిత్ర రాసింది, మనకు అనువదించింది ఎక్కిరాల భరద్వాజ గారు తెలుగులోకి.
ఓకే.
అసలు వాసుదేవానంద సరస్వతి టెంబే స్వామి ఆయనే మనకు గురుచరిత్ర అందించారు.
ఈయన గురించి ప్రత్యేకమైన సాయి సచ్చరిత్రలో కూడా ఆయన గురించి ప్రత్యేకమైన ప్రస్తావన ఉంటుంది కదా?
ప్రస్తావన ఉంటుంది. సాయి సచ్చరిత్రలో ఉంటుంది, గురు చరిత్రలో కూడా ఉంటుంది ఈయన గురించి.
ఆబ్వియస్లీ. ఆబ్వియస్లీ.
ఆయనకు జరిగిన అనుభవాలు ఎన్నో దత్తాత్రేయ స్వామి ద్వారా. ఇక ఆ రోజు అనఘాలక్ష్మిని కూడా మనం తలుచుకోవాలి. దత్తస్వామి అనఘాలక్ష్మిని తలుచుకున్నా కూడా అమావాస్య శుక్రవారం రోజు చాలా విశేషమైన ఫలితం అమ్మవారిస్తారు.
దత్తుడిని అయితే ఎలా అక్క, ఎలా పూజించుకోమంటారు? లేకపోతే ఏదైనా అధ్యాయం ఏదైనా చదువుకోవచ్చు అంటే ఏది చదువుకోవచ్చు ఆ రోజున?
ఆ రోజు 1వ అధ్యాయం చదువుకుంటే మంచిది. సంపూర్ణమైన గురు అనుగ్రహం అంటే గురు దర్శనం కూడా కలుగుతుంది. గురు చరిత్రలో 1వ అధ్యాయం అంటే నామధారకుడు చాలా అసలు బాధపడి పరితపిస్తూ ఉంటాడు.
మొదటి అధ్యాయం.
నేను ఏ పాపం చేశాను, నాకు ఇంకా మీ గురు దర్శనం రావట్లేదు, ఇంకా నేను ఎన్ని సంవత్సరాలు నిరీక్షించాలి మీకోసము, నేను మీకోసం పరితపిస్తుంటే నన్ను ఇంకా మీరు దూరం పెడుతున్నారని గురువు కోసం పరితపించేటటువంటి అధ్యాయము 1వ అధ్యాయము.
ఓకే. ఓకే.
సద్గురు దర్శనం, గురు దర్శనం అంటే మనకి ఆ స్వామి కోసం మనం పడే ఆరాటం, అంటే స్వామి నాకు కలగాలి అంటే స్వామి దర్శన భాగ్యం కలగాలి, స్వామి నాకు కల్లోనైనా స్వప్న దర్శనం ఇవ్వాలి, ఆ విధంగా అయినా కర్మలు తొలగించాలి అనేటటువంటి అధ్యాయమే గురుచరిత్రలో 1వ అధ్యాయం.
మొదటదే కలలో కనిపించిన మన పాపాలు పరిపక్వం అవుతున్నాయని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా ఏం చెప్పారంటే పద్మిని స్వామి, చాలా మందికి కూడా వాళ్ళ గురువు ఎవరో తెలవాలంటే గురుచరిత్ర పారాయణం చేయమన్నారు. ఇప్పటికీ కూడా గురుచరిత్ర పారాయణం చేస్తే స్వామి మనకి కళల రూపంలో లేదా ఎవరో ఒకరి రూపంలో కూడా నీ గురువు దగ్గరికి నిన్ను తీసుకెళ్తారు, చూపిస్తారు. ఇప్పటికి ఎప్పటికి ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఎప్పటికీ కూడా కలియుగంలో కాదు ఎప్పటికీ కూడా దత్తాత్రేయ స్వామి మనతోనే ఉంటారు. ఆయన చెప్పేది ఒకటే, మీరు గురుచరిత్ర పారాయణం చేస్తే మీ కర్మలు తొలగటమే కాదు, మీరు మనసులో అంటే ఎవరినైతే కలవాలనుకుంటున్నారో ఆ గురువుని నేనే చూపిస్తాను అని స్వామి చెప్పారు.
అద్భుతం.
ఇక సద్గురు దర్శనం కోసం, దత్త దర్శనం కోసము, సద్గురు దర్శనం కోసం 1వ అధ్యాయం చెప్పాను. మరి శుక్రవారం అమావాస్య కాబట్టి భోగభాగ్యాలకి, సంపదల కొరకు 9వ అధ్యాయం గురుచరిత్రలో పారాయణం చేసుకోవాలి.
9వ అధ్యాయం.
9వ అధ్యాయం ఆ రోజు గనక పారాయణం చేసుకుంటే
మేము పూజలు చేయలేకపోతున్నాము, అట్లీస్ట్ చదువుకుంటాము అనుకునే వాళ్ళకి ఇది ఒక ప్రత్యామ్నాయం ఖచ్చితంగా.
తప్పకుండా ప్రత్యామ్నాయం అవుతుంది.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అటు దత్తుడిని ఎలా ఆరాధించుకోవచ్చు, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏం చేయొచ్చు అనేది చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలక్క. నమస్కారం.
నమస్కారం.